Sir okay sir. Telugu Desam party ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నడుస్తున్న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నిన్నటికి 6 నెలలు పూర్తయిపోయింది. సో 6 నెలల్లోనే ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఎంత దరిద్రమైన పరిపాలన ఈ ప్రభుత్వం చేస్తోందనేది మనకు కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. సో ఒక సంవత్సరం అన్నా టైం ఇద్దామని అనుకున్నాం ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందేమో, ప్రజలకు మేలు జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో మేమంతా అనుకోవడం జరిగింది సంవత్సరం పాటు ఇద్దామని చెప్పి. సో అటువంటిది 6 నెలలకే రోడ్డు మీదకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఈ ప్రభుత్వము ఒక దుర్మార్గమైన దుష్ట పరిపాలన చేస్తుంది అన్నమాట. సో మేనిఫెస్టోలో చెప్పినది సూపర్ 6 అని చెప్పి ఏదైనా ప్రజలందరికీ మోసం చేసి వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది తప్ప ఆ దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు, పెన్షన్ తప్ప. అదల్లా చేసిందల్లా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక 70,000 కోట్ల రూపాయలు, 72,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది తప్ప ఈ ప్రజలకు మేలు చేసిన పరిస్థితే లేదన్నమాట. చాలా దారుణం, చాలా దుర్మార్గం. వీళ్ళు వాళ్ళు అనేదే లేదు, అందరినీ మోసం చేయడం జరిగింది. సో రైతుకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 20,000 రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఇత్తనాలు అవన్నీ కూడా ఏమైనా సక్రమంగా ఇస్తారా ఫర్టిలైజర్ అని చెప్పేసి అనుకుంటే అది కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. రైతు భరోసా కేంద్రాలు అనేది 2000 జనాభాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు ఆర్బీకేలలో ఎక్కడ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరు ఉన్న పరిస్థితి లేదు. సో చాలా దారుణం నిజంగా కూడా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టేది, ఫ్రీ ఇన్సూరెన్స్. అటువంటిది ఈరోజు రైతులే కట్టుకోమని చెప్పేసి చెప్పే కార్యక్రమం గొప్పగా 20,000 రూపాయలు చెప్పడం జరిగింది.
ఎమ్మెల్సీ
20,000 రూపాయల్లో ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి.
రామసుబ్బారెడ్డి.
సో అదే కాదు, ఏదో ఖరీఫ్లో నష్టపోవడం జరిగింది, రబీలో అన్నా మంచి జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటే రబీలో కూడా జరిగిన పరిస్థితి లేదు. వర్షాలు, దీనికి తోడు వర్షాలు, ఆ వర్షాలు వచ్చి వరి అంతా కూడా నిజంగా కూడా చాలా దారుణమైన పరిస్థితి అన్నమాట. మద్దతు ధర ఏమో గొప్పగా 1725 రూపాయలు పెట్టడం జరిగింది, కానీ ఒక్క కేజీ ఒక తులం వాళ్ళు కొనుక్కున్న పరిస్థితి లేదన్నమాట. వరి ధాన్యాన్ని ఈ ప్రభుత్వం కొన్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని పరిస్థితి అన్నమాట. సో చాలా దారుణం. గతంలో దాదాపు 1,68,000 కోట్ల రూపాయలు ఒట్టి రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వం. అటువంటిది ఈరోజు రైతన్నల పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితి అన్నమాట. సో అది కూడా 1725 రూపాయలు 75 కేజీల బస్తా.
75 కేజీల బస్తా 1725 రూపాయలు అయితే ఈరోజు రంగు మారిందని చెప్పేసి అది కూడా 17% అలౌ చేసే కార్యక్రమం ఉంది, అది రూల్స్లోనే ఉంది. సో దాని ప్రకారం చేయ అంటే చేసిన పరిస్థితి లేదు. ఎవరు మిల్లర్లందరూ వచ్చి దాన్ని 1300కు 1250 రూపాయలకు కొనుక్కుంటున్న పరిస్థితి. అంటే దాదాపు ఎకరాకు దాదాపు ఆ 7,000 రూపాయల నుంచి 8,000 రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈరోజు రైతుకంతా ఉన్న పరిస్థితి అన్నమాట. సో ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు కనపడుతోంది. అదే కాకోకుండా అందరినీ, మహిళలందరినీ మోసం చేయడం జరిగింది అన్నమాట. పిల్లలందరినీ మోసం చేయడం జరిగింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పేసి మోసం చేసి వాళ్ళకు 15,000 లేదు, అట్లా 18,000 లేదు, ఏమీ లేదన్నమాట. సో ఆర్టీసీ మొత్తం మహిళలందరికీ ఫ్రీ అన్నారు, ఇంతవరకు దాన్ని యూసే లేదు. సిలిండర్లు 3 ఇస్తామని చెప్పినారు, ఒకటి ఇచ్చి వాటికి సర్దుకోమని చెప్పే పరిస్థితి అన్నమాట సంవత్సరానికి. సో ఇంత దారుణమైన మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వచ్చింది. సో డెఫినెట్గా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఈ ఎన్డీఏ కూటమిని నామరూపాలు లేకుండా బంగాళాఖాతంలో కలిపే కార్యక్రమం తప్పకుండా ప్రజలు చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఇది చిన్న పిలుపు అన్నమాట. దీనికి ఈ విధంగా రైతుల పైన ధర్నా చేస్తున్నాము అని చెప్పేసి చూడండి, వేలాది మంది కదిలి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో అంత పెద్ద ఎత్తున కదిలి వచ్చిన పరిస్థితి అంటే ఈ ప్రభుత్వం అంత దరిద్రమైన పరిపాలన చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా బుద్ధి వచ్చే రోజు తప్పకుండా ప్రజలకు ఇప్పటికే తెలిసింది. ఎందుకంటే తన్నే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా రైతులు ప్రజలు అందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా ఖచ్చితంగా బుద్ధి వచ్చే కార్యక్రమం తొందరలోనే ఈ ప్రజలే చేపడతారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ కూడా, రైతులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సో అదే కాకోకుండా రేపు నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ అవన్నీ కూడా ఏదో వాళ్ళు నామినేట్ చేసుకుంటే పోయిందనమాట. నామినేట్ చేయకోకుండా ఇదేదో ప్రజాస్వామ్యయుతంగా మేము ఎలక్షన్స్ జరుపుతాము అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి వాళ్ళు, ఎందుకంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు రావు. ఈ ఎలక్షన్స్ జరపకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావు. నిధులు రావు కాబట్టే అది కూడా నామకే వాస్తే జరిపే కార్యక్రమం జరుగుతుంది. సో దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతులు ఎవరైనా కూడా దానికి ఓటర్ లిస్ట్ అడిగితే ఓటర్ లిస్టుతో అతీగతి లేదన్నమాట. ఇప్పుడు జేసీ గారు చెప్తున్నారు 11వ తారీఖే పబ్లిష్ చేసినారు, మీకు ఇచ్చి ఉండాలా అని చెప్పేసి చెప్తున్నారు. ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి పోతే విఆర్ఓ దగ్గరికి పో అంటారు, విఆర్ఓ దగ్గరికి పోతే ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి పోండి, అది కాకపోతే ఎంఆర్ఓ దగ్గరికి పోండి అని తిప్పుతున్నారు తప్ప ఇచ్చిన పరిస్థితి. అదే కాకుండా రైతులకు సంబంధించిన నోటు సర్టిఫికెట్ ఇచ్చేవాడే లేడు.
బెదిరిస్తున్నారు అన్నమాట. అలాగే ఈ పులేందులకు సంబంధించి ఇప్పుడే జరిగిందంట, దానికి సంబంధించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే అక్కడ కొట్టి వాళ్ళందరినీ కూడా చేసినందుకు దాన్ని ఆ కొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి ఆ రకంగా దుర్మార్గం చేస్తే దాన్ని క్వశ్చన్ చేసిన ఎంపీ గారిని జైల్లో పెట్టిన పరిస్థితి. ఇంత దారుణంగా ఉన్న పరిస్థితి, ఇంత దుర్మార్గమైన ఈ పరిపాలన, ఈ దుష్ట దుర్మార్గమైన పరిపాలనను ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ప్రజలు చాలా విజ్ఞులు. సో డెఫినెట్గా వాళ్ళకు ఆన్సర్ చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. Thank you. నమస్కారం.